శిష్యమండలిని విశేషంగా అనుగ్రహించి ఈ సేతుపతి రాజు ఉన్నాడు కదా, వారి యొక్క విజ్ఞాపన, వేడుకోలు, ప్రార్థన అది కూడా అంగీకరించారు. రామనాథపురం చేరి అక్కడ జైనామ సంవత్సరం ఆ చాతుర్మాస్య సంకల్పం, నవరాత్రి ప్రయుక్తంగా ఉన్న శారదా పూజా ఉత్సవాలు అక్కడ నెరవేర్చారు. ఈ సందర్భంగా ఒక విశేషమైన ఘటన జరిగింది. సేతుపతి వారు నగరి, నగరి అంటే కింగ్స్ ప్యాలెస్, రాజ భవనం, అట్లా ఆ రాజప్రాసాదం అని కూడా అంటాం మనం. రాజ ప్రాసాదంలో వంశపారంపర్యంగా అర్చన జరుగుతున్నది అప్పటికే అక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన నవరాత్రి కాలంలో చాలా విశేషంగా జరిపేవారు అక్కడ. అయితే శ్రీవారు అక్కడికి దయచేశారు కనుక ఆ సమయంలో ఈ భాస్కర సేతుపతి ఉత్సవాన్ని ఇంకా కూడా మహావైభవంగా జరిపించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉత్సవాన్ని బ్రాహ్మణులు విశేషంగా ఆ బ్రాహ్మణ మూలంగా ఈ అర్చనాదులు ఈ ఉత్సవం జరుగుతున్నది. అయితే నవరాత్రులలో ఏదో ఒక రోజున సహస్ర పూజ చేసేవారటండి అమ్మవారికి. ఏదో అమ్మవారికి durgha సహస్రం ఉన్నది, లలితా ఏదో ఒక సహస్రంతో ఆ పూజ పేరుతోటి వెయ్యి నామాలు కదా, ఒక్కొక్క నామానికి ప్రతీక సింబల్గా గుర్తుగా వెయ్యి ప్రాణులని అమ్మవారికి బలి ఇస్తూ ఉండేవారట ఆ ఉత్సవాలలో. ఆ సంగతి తెలిసింది శ్రీవారికి. వెయ్యి నామాలు, వెయ్యి పశువులు అమ్మవారికి. చాలా బాధపడ్డారట. ఈ సేతుపతి రాజుగారు ఆయన కూడా మనసులో ఏమీ ఏమాత్రం ఆనందంగా లేదు. అయితే ఎలా చెప్పాలి దాన్ని, సంకోచిస్తున్నారు. బలి, ఈ బలి ఎప్పటి నుంచి చిరకాలంగా జరుగుతుంది తండి, చాలా సంవత్సరాలుగా అట్లా అట్లా వంశపారంపరంపరగా వస్తున్నది. తెలుసుకున్నారు. వారికి భావం కలిగింది మనసులో శ్రీవారికి, ఎట్లాగైనా సరే దీన్ని నిలుపుదల చెయ్యవలే. ఎందుకని మనసులో అంత జాలి ఆ జీవాల పట్ల.
సేతుపతికి కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు కనుక ఏదో ఒక విధంగా నచ్చ చెప్పి ఈ భయంకరమైన ఈ పద్ధతిని, ఈ సంప్రదాయాన్ని తొలగించవలే, ఇక స్వస్తి చెప్పాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో. ఎందుకు అంత జీవకారుణ్యం అండి ఆ మహానుభావుడు. సదయం హృదయం యస్య భాషితం సత్యభూషితం కాయ పరహితో యస్య కలిస్తస్య కరోతి కిం. ఇదొక స్మృతి. శృతులలాగా స్మృతులు ఉన్నాయి కదా, ధర్మశాస్త్రం అన్నమాట. ఏమిటి దీనికి తాత్పర్యం అంటే, ఎవని హృదయము దయతో నిండి నిబిడీకృతమై ఉంటుందో ఆ హృదయంలో దయకు తప్ప మరొక భావానికి చోటే లేదు. దయా సర్వభూతేషు అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమః నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ. క్షమీ, క్షమాగుణం ఉన్నటువంటి వ్యక్తి ఏ జీవినైనా హింసించగలడా? అద్వేష్టా సర్వభూతానాం. ఎవని యొక్క హృదయము దయతో నిండి ఉంటుందో, ఎవని యొక్క నోటి నుంచి సత్యము తప్ప అసత్యం అనేటటువంటిది రాదో, భాషితం సత్యభూషితం కాయ పరహితో యస్య, ఎవని యొక్క శరీరము కేవలము ఇతరుల యొక్క హితము ఏ విధంగా నేను చెయ్యగలను, నేను ఏ విధంగా పాటుపడగలను, అంతకంటే ఈశ్వర పూజ ఉందా అండి? ఒకానొక ప్రాణికి ఆనందం కలిగించాలి. ఏనకేన ప్రకారేణ యస్య కస్యాపి దేహినః సంతోషం జనయేత్ ప్రాజ్ఞః తదేవ ఈశ్వర పూజనం. ఎంత గొప్ప మాట. ఈశ్వర పూజ అంటే ఏమిటి? ఎవడు ఏదన్నా ఒక ప్రమాదంలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, దుఃఖపడుతున్నాడు, వాని పట్ల జాలి చూపిస్తూ తను చేతనైనటువంటి సహాయం చేసి వాని యొక్క దుఃఖాన్ని పోగొడితే అంతకంటే ఈశ్వర పూజ ఉన్నదా? ఏనకైనా ప్రకారేణ నీకు ఎలా తోస్తే అలాగా. అందరి వనరులు ఒక రకంగా ఉండవు. వారి వారి యొక్క వనరులను బట్టి, సామర్థ్యాన్ని బట్టి పూర్వ సంస్కారం కూడా పనిచేస్తుంది ఈ సహాయాలు చేయటంలో. యస్య కశ్యాపి దేహిన, కేవలం ఒక మానవ మాతృడికే కాదండి, ఏ దేహికైనా సరే అంటున్నది ధర్మశాస్త్రం, ఏ ప్రాణికైనా సరే సంతోషం జనయేత్, ఆ ప్రాణికి నువ్వు ఆనందాన్ని కలిగించాలి, సంతోషం కలిగించాలి, తృప్తి కలిగించాలి, అది ఈశ్వర పూజ.
సామాన్యమైనటువంటి మనుషుల్లోనే ఇలాంటి భావాలు ఉంటే సాక్షాత్తు అపర శివులు అయినటువంటి శ్రీవారికి ఎంత అది ఘటన వినంగానే భా ఒక్కసారి ఉద్వేగాన్ని చెందారటండి. అప్పుడు భావించారు, ఎలా వారిని అందరినీ కూర్చోబెట్టి ఈశ్వర సమ్మతి సూచనగా ఒక వివరణ ఇచ్చారండి. ఎందుకని మహనీయులు కనుక వికస వసంతవల్ లోకహితం చరంత అన్నారు శంకరులు వివేక చూడామణిలో. మహాత్ములు ఎట్లా ఉంటారు? ఎప్పుడైతే వసంత ఋతువు ప్రకృతిలో ఒక పరవశత్వాన్ని కలిగిస్తుంది, ఎంత ఆనందిస్తాం మనమంతా. వసంత వసంత నవరాత్రులు కూడా జరుపుకుంటాం. వసంత ఋతువు లోకానికి ఎంత ఆనందాన్ని శోభని చేకూరుస్తుందో, సంతోషం కలిగిస్తుందో, ఇలాంటి మహాపురుషులు కూడా వారు సంచరిస్తూ లోకంలో మానవ మానవులందరికీ కూడాను అనేక విధాలుగా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటారు. కనుక మనసులో ఎట్లా దీన్ని నిర్మూలించాలి, అలా ఉన్నప్పుడు ఏమాత్రం కూడా స్వార్థం లేదు వారికి. వివరణ ఇచ్చారటండి. ఒకానొక బ్రాహ్మణేతర జాతి స్త్రీ ఒక ఆమె మలినమైనటువంటి వస్త్రాలు కట్టుకుని చేతిలో ఒక పానపాత్ర తీసుకుని, మరొక చేతిలో ఆ పానపాత్ర నిండా నీళ్లున్నాయి, మరొక చేతిలో సమ్మార్జని, సమ్మార్జని అంటే చీపురు, ఆ చీపురు ఒక చేతిలో ఉంది, జలంతో నిండినటువంటి కలశము మరొక పాత్రలో ఉన్నది. ఆ రెండు పట్టుకుని శ్రీవారి ముందు కనిపించింది తండి. అలా కనిపించేప్పటికీ ఇక నేను వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా అని చెప్పిందిట. కొంతసేపటి తర్వాత ఈ ఈ రూపం వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఎట్లా ఊహించుకోవచ్చు చెప్పండి? మలిన వస్త్రంతో అమ్మవారి యొక్క స్వరూపం అది. కేవలము durgha ఇత్యాదులే కాకుండా గ్రామ దేవతలు కట్టమ్మ, పోలేరమ్మ, నూకాలమ్మ అంతా కూడా శక్తి యొక్క స్వరూపాలే కదా. అది కాకుండా చద్ది నైవేద్యం పెడుతూ ఉంటాం మనం. తత్సంబంధమైనటువంటి ఒక దేవత ఉన్నది, ఆ దేవత యొక్క స్వరూపం ఇలాగే ఉంటుంది. మార్జనీ కలశోపేతాం శూర్పాలంకృతమస్తకాం నమామి శీతలాం దేవీం రాసభస్థాం దిగంబరాం. ఈ శ్లోకం ఉన్నది. ఆ అమ్మవారిని గురించి చెప్పేటటువంటి శ్లోకం ఇది. ఈ గుడి పేరేమిటి? శీతలాదేవి అంటే సద్ది. శీతలం అంటే మన ఇంట్లో ఇంటిలో పాది అందరికీ చల్లదనం చేకూరాలి, యోగక్షేమంగా ఉండాలి అనే ఉద్దేశంతో చద్ది నివేద్యాలు పెడుతూ ఉంటాం. అమ్మవార్లు స్ఫోటకాలు ఇవన్నీ రాకుండా కూడా. ఆ దేవతకి శీతలాదేవి దేవి అని పేరు. ఆ అమ్మవారి రూపంగా వచ్చిందిటండి.
రాసభస్థాం, గాడిద మీద వస్తుంది ఆవిడ, దిగంబరంగా ఉంటుంది. మార్జని కలశోపేతం, ఒక చేతిలో చీపురు ఉంటుంది, మరొక చేతిలో జల కలశం ఉంటుంది. అదే కాకుండా శూర్పాలంకృత మస్తకం, నెత్తిన చాట ఉంటుంది. ఇది అమ్మవారి స్వరూపం. అలా కనిపించింది, వెళ్ళిపోయింది. అది క్షణంలో వెళ్ళిపోతే ఆ తర్వాత సర్వాలంకార భూషిత అయినటువంటి ఒక సువాసిని అమ్మవారు ఆ రూపంగా దర్శనమిచ్చిందట. తర్వాత మనసులో చూచారు, మానస దర్శనం ఇదంతా కూడా శ్రీవారు మనసుతో చూస్తున్నారండి. స్వప్నంలాగా వచ్చింది. ఆ స్వప్నంలో ఎంత ఆనందపడ్డారట, పరమానందం. ఎందుకని ఈ ఈ దుర్మార్గమైనటువంటి ఈ బలిని రూపుమాపాలి. ఇప్పుడు వారికి సమాధానం దొరికింది. ఏం చేయాలి ఏం చేయాలని మథన పడుతున్నారు కదా, పర ఆనందపడిపోయి రాజుగారి నగరంలో జరుగుతున్నది ఈ సహస్ర ప్రాణి హననం, క్రూరమైనటువంటి కర్మ, దీన్ని నిలుపు చేయించాలి, సాత్వికమైనటువంటి పూజని ప్రవేశపెట్టాలి అలా భావించారు. మరు మరుసటి రోజున శ్రీవారి యొక్క ఆజ్ఞ ప్రకారంగా ఆ త్వరలో రాజుగారు వచ్చారు. ఆ సేతుపతి ఆయన్ని కూర్చోబెట్టి గత రాత్రి తాము మానసికంగా దర్శించినటువంటి వృత్తాంతం అంతా చెప్పారట. ఆ స్వప్న సాక్షాత్కారం అంతా చెప్పి సవిస్తరంగా వామ మార్గంలో జరిపేటటువంటి ఈ durgha పూజ దీన్ని ఆ నిలుపుదల చేయవలే, దక్షిణ మార్గానుసారి అయిన పూజా విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టాలి. ఎప్పటి నుంచో జరుగుతోంది వామాచారం. వామాచారము అందరి గురించి చెప్పింది కాదండి, మహాయోగ్యుడైనటువంటి వ్యక్తే వామాచారానికి అర్హుడు. మిగతా వాళ్ళ అర్హత లేకుండా అనధికారి వామాచార పూజకి కనుక ఉపక్రమించినట్లయితే ఎంత వైదికమైన పాండిత్యం ఉన్నా భ్రష్టులైపోతారు. మనకు కూడా కొందరు భ్రష్టులైన వారు అనుభవంలో ఉన్నారండి లోకంలో. అనధికారి వామాచార పూజ మహాభయంకరం. అంచేత దాన్ని నిలుపుదల చేయించారండి. అప్పుడు ఆ రాజుగారు అప్పటికప్పుడు పన్నెండు వేల రూపాయలు మఠానికి సమర్పించారట ఆ సమయంలో. చూడండి, ఎప్పుడు ఇది వంద వంద కంటే ఇంకా పైన పన్నెండు వేలు అంటే ఇప్పుడు ఇప్పుడు లెక్కేసుకుంటే అంచేత వరుమానం ఇచ్చారట. ఏదో అంటే ఈ క్రూరమైనటువంటి ఈ కర్మని నిలుపుదల చేయించి వారందరినీ కూర్చోబెట్టి నచ్చ చెప్పి క్షమార్పణ చెప్పుకుని అంత విశేషంగా చేశారు కనుక వరుమానంగా ఇచ్చి ఒక గ్రామం ఒక గ్రామాన్ని రాసిచ్చారట. దేవాలయానికి దత్తతగా ఇచ్చారటండి. దత్తత తీసుకున్నారు ఆలయాన్ని.